ప్రియతమా నీవచట కుశలమా.
హలో, ఫోన్లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇలా ఎంతమందిని మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా.
నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా?
అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఆ ఫోన్లో కదా.
సిగ్గులేని ఎదవా.
హలో, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి, నాకు డిస్టర్బెన్స్ గా ఉంది.
పక్క మీదకొస్తే మొక్కలు ఇరుక్కొడతా.
వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు. హలో
సార్, మీరు ఏమనుకున్నట్టే నాది సజెషన్ సార్.
చెప్పు.
ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్. దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలిసిపోతుంది సార్. ప్లీజ్ సార్, నాకు ఇంకో అవకాశం ఇవ్వండి sir. I will prove it sir.
చూపించు.
ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్.
రే నంబర్ చెప్పురా.
నెంబర్ చెప్పండి.
nine eight
Six eight
Nine eight sir, ఇంకోసారి చెప్పండి sir.
nine eight
two eight four zero
వారిని మళ్ళీ చెప్పండి sir.
nine eight.
two four eight.